అసెంబ్లీ సమావేశాలలో ఈ సభ మనందరిది ఇక్కడ అందరికీ సమాన హక్కు ఉంటుంది తప్ప అసెంబ్లీ అనేది కాంగ్రెస్ పార్టీ ఒక్కరిదే కాదు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు ఇక అసెంబ్లీలో తనపై అనుచిత వ్యాఖ్యలను చేశారని ఆరోపిస్తూ మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీలో ఈ సమావేశాల నుండి సస్పెండ్ చేశారు స్పీకర్ జగదీష్ రెడ్డి మాట్లాడితే మా బట్టలు విప్పి నిలబెడతాడు అనే భయంతోనే నన్ను అక్రమంగా అసెంబ్లీ నుండి సస్పెండ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు ఈ సస్పెన్షన్లు ఇవి ప్రజల ఏవి లేనాడు బయలుదేరి మమ్మల్ని తయారు చేసి మొత్తం ప్రపంచానికి తెలంగాణ గొంతును వినిపించి తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ నాయకత్వంలో తగిలిన సైనికుల మాకు గివి పెద్ద సమస్య కాదు అసలు పదవులనే ఇట్లా గడ్డిపోసల్లాగా వదిలేసి కేంద్ర మంత్రి పదవి నుంచి ఇక్కడ ఎమ్మెల్యేల పదవులు కనుక మంత్రి పదవులతో సహా రాజీనామాలు చేసిన బీఆర్ఎస్ పార్టీకి ఇవేవి కొత్తవి కావు ఇవేవి గతంలో చూడని అనుభవాలు కావు ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క దొల్లతనం బయటపడింది ఈ ప్రభుత్వం యొక్క కుట్ర బయటపడింది మొదలైన నాలుగు నిమిషాలకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క బట్టలిపే కార్యక్రమం మొదలైంది ఈ ఉపన్యాసం పూర్తి అయితే తమ మమ్మల్ని బర్బాతాలు నిలబెడతారేమో ప్రజల ముందటన్న భయంతో ఈ ప్రభుత్వం చేసిన కుట్ర తప్ప ఇంకొకటి కాదు ఈ సస్పెన్షన్ తప్పకుండా దీన్ని ప్రజల్లో ఎండగడతాం న్యాయస్థానం ద్వారా కూడా మేము ఎదుర్కొంటాం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీగా మా గొంతు నిరంతరం వినిపిస్తూనే ఉంటాం అసెంబ్లీ సమావేశాలలో ఈ సభ మనందరిది ఇక్కడ అందరికీ సమాన హక్కు ఉంటుంది తప్ప అసెంబ్లీ అనేది కాంగ్రెస్ పార్టీ ఒక్కరిదే కాదు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు ఇక అసెంబ్లీలో తనపై అనుచిత వ్యాఖ్యలను చేశారని ఆరోపిస్తూ మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీలో ఈ సమావేశాల నుండి సస్పెండ్ చేశారు స్పీకర్ జగదీష్ రెడ్డి మాట్లాడితే మా బట్టలు విప్పి నిలబెడతాడు అనే భయంతోనే నన్ను అక్రమంగా అసెంబ్లీ నుండి సస్పెండ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు